రైట్, చూసిరు కదా, ఇక్కడ ఏం లేదన్నా నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగేటి కేవలం నాలుగే నాలుగు ప్రశ్నలు. ఒకటి, అక్రమ కేసులను ఎత్తి ఎత్తివేయాలని చెప్తా ఉన్నా నా డిమాండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాతో పాటుగా చాలామంది సోషల్ మీడియా కావచ్చు, జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టుల మీద అత్యంత ఘోరాతి ఘోరమైన కేసులు నమోదు చేస్తారు. వాటి గురించి మాట్లాడుతున్నా. దాంతోపాటు జర్నలిస్టుల దాడులను వెంటనే ఆపివేయాలి. ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో మరి తెలంగాణలో ప్రజారంజకమైన పాలన, ప్రజలను భక్షించే పాలన అనేది మీకే అర్థమైపోతుంది. వీటిని మొత్తం ఆపమని చెప్తున్నా. ఇక దానితో పాటు ఇంకొకటి ఏంటంటే, రాష్ట్ర డీజీపీ సదరు ఆఫీసరు ఎవరైతే మమ్మల్ని టైం లేదా, నీకేం టైం పాస్, ఏం పని అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాళ్ళని కూడా క్షమాపణ అడుగుతున్నా. ఇంకోటి ఏంటంటే, ముఖ్యమంత్రి revanth reddy బహిరంగ ప్రకటన చేయాలన్న డిమాండ్లు అయితే కొనసాగిస్తున్నా. ఇది గనక నెరవేర్చకపోతే నేను మొదలుగా చెప్పిన నిరాహార దీక్ష కాస్త ఆమరణ నిరాహార దీక్ష అయితే ఇక దానికి ఎవరు ఏం చేయలేం. ఎందుకంటే ప్రాణం మీద ఆశ కాదు. ఇక్కడ తెలంగాణలో చాలామంది జర్నలిస్టుల మీద నిన్న పిడిగుద్దులు గుద్దడం కానీ, ఏది అనేక చోట్ల చెప్పరాని చోట్ల ప్రైవేట్ ప్లేస్లలో కూడా ఆ వెహికల్లో తీసుకెళ్తూ కొట్టడం, అందులో కూడా ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు కూడా చాలా బాధించింది. ఇప్పటికీ నా మిత్రుడు కూడా ఇంకా హాస్పిటల్లోనే ఉన్న పరిస్థితి. చాలామంది జర్నలిస్టులు గతంలో శంకర్కు ఏ విధంగా అర్ధరాత్రి వేళ రక్తం కక్కేలా కొట్టారో చూశారు. నేను ఒకటే అడుగుతున్నా, జర్నలిజం జోలికి రావాల్సిన అవసరం ఎవరికీ లేదు. మేము ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తాం. ఎవడో తప్పు చేస్తే ఈరోజు మా తలనొప్పిగా మారిన పరిస్థితి. ఎవరో చిల్లరగాళ్ళు చేసే న్యూస్ కోసం నిజమైన జర్నలిస్టులం దాదాపుగా ఎక్కడికి పోయి అడిగినా కూడా పది సంవత్సరాల పైగా కూడా శాటిలైట్ ఛానళ్లలో పనిచేసిన అనుభవం, కేవలం అక్కడ వ్యవస్థలో ఉండే కొన్నింటిని మేము భరించలేక, అంటే వారి లైన్లను కొన్ని కొందరికి సపోర్ట్ చేయాలంటే చేయలేక సొంతగా ఒక సంస్థలను స్థాపించి అందరం చేస్తూ ఉంటే ఈరోజు చిన్న చూపు చూస్తూ అరే ఒరే తురే అంటూ కూడా పోలీసులే మాట్లాడడం. మరి భారత రాజ్యాంగం నేనైతే చదువుకున్నా, రాజ్యాంగం గురించి చెప్పేవాడు లేకనా లేకపోతే రాజ్యాంగం గురించి ఆ వినేవాడు లేకనా తెలియదు, కానీ ఈ క్రూరమైన చర్యనైతే నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ దీక్ష, నిరాహార దీక్ష ఇంకా కొనసాగిస్తూనే ఉంటా. చాలామంది మద్దతు కూడా ఇస్తున్నారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. దాంతో పాటుగా ఇప్పుడు ఈ లైవ్ ఏదైతే ఉందో ఖండాంతరాలు దాటైనా కూడా అందరూ చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ తెలంగాణలో ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా మరో ఉద్యమానికి నాందైతే నేను పలికిన, నాడు తెలంగాణ ఉద్యమం కావచ్చు, నేడు జర్నలిజంలో కావచ్చు, కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత అయితే నాది. సో జర్నలిస్టు సోదరులను బెదిరింపులు కానీ బ్లాక్మెయిల్, ఇప్పటికే వందలాది మంది పోలీసులు కూడా ఎట్లా పహార లెక్క మఫ్టీలో నా ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఎంతమంది గెస్ట్ రూపంలో కూడా ఆఫీస్కి ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు వచ్చి అంతా చెక్ చేసుకుని వీడియో తీసుకుపోయిన సీసీ ఫుటేజ్ కూడా ఉంది. దాంతోపాటు నేను ఒక ఏంటంటే గుడిలో గర్భగుడిలా భావించే ఈ స్టూడియోలోకి కూడా బూట్లతో నచ్చి పొద్దుగాల పోలీసులు చేసిన నానా హంగామా కూడా చూసిన. సో మొత్తానికి వాటన్నింటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా నేనైతే తీవ్రంగా వాటిని ఖండిస్తా ఉన్నా. ఇప్పటి వరకు ఇప్పుడు అనిల్ అన్న కానీ, లేకపోతే మా అడ్వకేట్ లక్ష్మణ్ అన్న కావచ్చు, మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, దాంతోపాటు మా జర్నలిస్టు సోదరుడు రాజైనా కావచ్చు, మా జర్నలిస్ట్ ఇంకో సోదరుడు శశి అయినా కావచ్చు, మేమందరం కూడా మా పోరాటం ఒకటే. జర్నలిస్టుల మీద దాడులు అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాగే పునరావృతం అయితే మా పరిస్థితి ఏంటి అనే అనుమానాలు కూడా తావిస్తున్నాయి. ఏదో ఒకరిద్దరిని కొట్టండి అని ఎవడో ఇచ్చిన సలహాల మేరకు పోలీసులందరూ కూడా రా లాఠీలన్నింటికీ కూడా సమరవెట్టి కొట్టడానికి సిద్ధపడ్డారట. కానీ ఇక్కడ భారత రాజ్యాంగం ఒకటి ఉంది, దాన్నైతే అమల్లో ఉంటుంది. ఆ రాజ్యాంగం ప్రకారం మా మీద వేధింపులు ఇలా కొనసాగితే మాకంటూ రాజ్యాంగం ఉంటుంది. ఇక్కడ నిరాహార దీక్ష అయింది, ఆమరణ నిరాహార దీక్ష అయితే రేపు పొద్దుగాల భవిష్యత్తులో అదే ఢిల్లీలో రాహుల్ గాంధీ ఇంటి ముంగటైనా నిరాహార దీక్ష గూకోవడానికైతే నేనైతే వెనకాడ. చాలా క్లియర్గా చెప్తున్నా revanth reddy, నీ పగ్గాలు మొత్తం ఢిల్లీలో ఉన్నాయి. ఆ ఢిల్లీ దగ్గరికే పోయి ఇప్పటికే గవర్నర్కి, రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, ప్రియాంక గాంధీకి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గవర్నరు మెయిన్గా కూడా వాళ్ళకు మేలు పంపించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. జర్నలిస్టులు ఇది అప్రకటిత ఎమర్జెన్సీగా మారిపోయింది. దీన్ని మీరు తక్షణమే దీని మీద చర్యలు తీసుకోకపోతే రేపు భవిష్యత్తులో ఎమర్జెన్సీని ప్రకటించాల్సిన అవసరం కూడా వస్తుంది. ఇప్పటివరకు తెలంగాణలో ఒక ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ మాట్లాడలేదు అంటే మీరే ఆలోచించాలి. అంటే revanth reddy సంకనాకే పేపర్లు ఛానళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల ఈరోజు నిజమైన జర్నలిస్టులకు అన్యాయం జరుగుతూ ఉంటే కూడా పట్టించుకోలేని పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఈ నిర నిరాహార దీక్ష కాస్త చూస్తా ఆరు గంటల వరకు అయితే సమయం ఇచ్చా. ఆరు గంటలు దా దాటితే మాత్రం ఆమరణ నిరాహార దీక్షకైతే పూనుకోవడానికి సిద్ధపడతా. ఇక మీ ఇష్టం.